ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ శాంతి స్వరూప నాయక. భద్రుడు అవుతావు. అన్ని అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో కొలువై ఉంటాయి. మీ ఇంటికి భగవద్గీతను పంపించారు. మా గీతలో భగవంతుడే చెప్పిన భగవద్గీతను ఇస్తున్నారు. సో ఈ రోజు నుంచి మీ ఇంటికి
తమిళనా? తెలుగు రాదా? వచ్చి పిల్లలు చదువుతారా?
చెప్తాను, గురువు గారు చెప్తారు. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు విని పిల్లలు.
గురు పౌర్ణమి సందర్భంగా గురువులకే గురువు అయిన వేదవ్యాస మహర్షి జన్మదినం పురస్కరించుకొని నెల్లూరు నగరంలో గుప్తా పార్క్ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎవరైతే ఉపాధ్యాయులు అవార్డు గ్రహీతలు ఉన్నారో state level, district level, national లెవెల్లో ఉన్న ఉపాధ్యాయులందరినీ కూడా స్థానిక బీజేపీ నేతలతో కలిసి, హిందూ సోదరులతో కలిసి వాళ్ళు సన్మానించడం జరిగింది. ఏంది గురు పౌర్ణమి అంటే? గురువు అనే అర్థానికి పెద్దోళ్ళు చెప్పినట్టు విధంగా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే వాళ్ళు గురువు అంటారు. ఆ గురువులకే గురువు విశ్వ మహర్షి వేదవ్యాస మహర్షి. వేదవ్యాస మహర్షి గారు ఏదైతే మన వేదాల్ని విభజించి 4 భాగాలుగా, అలాగే మహాభారతాన్ని, మహాభాగవతాన్ని రచయించిన గురువు వేదవ్యాస మహర్షి గారు. భగవంతుడిని దర్శనం చేయించడం, అలాగే వ్యక్తి జీవితాన్ని మంచి మార్గాల్లో నడిపించే వాళ్ళనే గురువు అంటారు. అలాంటి గురువుకి గురువే ఈరోజు మన వేదవ్యాస మహర్షి గారి జన్మదినం. ఈ జన్మదిన రోజున మనందరం కూడా నగరంలో అన్ని చోట్ల కూడా జయంతి కార్యక్రమం పురస్కరించుకున్నాం. అలాగే మన స్థానిక చిన్నబజార్ ఏరియాలో రాజేంద్ర నగర్లో కూడా పెద్దలు నర్జీర్ సార్ వాళ్ళ బృందం మేడం గారు కలిసి ఇంటింట భగవద్గీతని పుస్తకాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్థానిక పెద్దలు అలాగే టీచర్స్, ఏదైతే గవర్నమెంట్ మోడల్ స్కూల్లో టీచర్స్ అందరూ కలిసి ఈ సన్మానం చేయడం జరిగింది. భగవద్గీతని పాఠ్యాంశాల్లో పెట్టాలని దీన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్తాం.